Welcome to Sneha Farms. మా SNEHA FARMS video చూసిన ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. మన మిత్రులు, మా శ్రేయోభిలాషులు ఆరు ఏడు ఎనిమిది తారీఖులు ప్రతి పెట్టమని అడిగారు. ఆరో తారీఖు ఇప్పుడు సమయం కొద్దిగా మించింది కాబట్టి ఆరో తారీఖు మాత్రం షార్ట్ పెడతాను, చూసుకోండి. సాయంత్రం వరకు ఉంటుంది. సాయంత్రం ఏంటి ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ ఆరో తారీఖు చెప్పేది ఆరో తారీఖు సాయంత్రం అంది మీకు రేపు ఉదయం ఒంటి గంట దాకా ఉంటుంది. మీకు మరీ మరీ మనం చేస్తున్నాను. ఇకపోతే ఇప్పుడు ఒంటి గంటన్నర వరకు ఏంటంటే కాకినేవులికి పందెం. కాకినేవులికి పందెంలో ఒంటి గంటన్నర వరకే. ఈ లోపల మీకు వీడియో వస్తే మీరు చూసుకోవచ్చు. ఒంటి గంటన్నర వరకు కాకినేవులికి పందెం నెమలి రాజు, నెమలి కాకి మీద డాగా పింగళి కోడిపోతాయి. సరిగ్గా గమనించుకోండి, నెమలి కాకి మీద కోడి డాగా పింగళి పోతాయి. ఇకపోతే కాకి డాగ మీద పింగళి కోడిపోతాయి. కాకి డాగ మీద పింగళి కోడిపోతాయి. నెమిలి పింగళ మీద కోడిపోతాయి. అది ఒంటి గంటన్నర వరకు, ఒంటి గంటన్నర వరకు. ఇకపోతే ఒంటి గంట నుంచి రెండున్నరకి కోడి పింగళ పందెం. కోడి పింగళ పందెంలో కోడి పింగళ మీద నెమలి డాగ కాకిపోతాయి. కోడి పింగళ మీద నెమలి డాగ కాకిపోతాయి. నెమిలి పింగళ మీద డాగ కాకిపోతాయి. కోడి డాగ మీద కాకిపోతాయి. అది రెండున్నర వరకు. రెండున్నరలో ఏదైతే మరణ కోడి అయిందో మూడో వంతులో అది రాజు రాజు అవుద్ది. కాబట్టి మూడో వంతు వచ్చేటికి అంటే రెండున్నర దాటాక మూడో వంతు వస్తుంది. కాకి డాక పందెం. కాకి డాగ పందెంలో కోడి నెమలి పింగళి మూడు పోతాయి. కాకి డాగ మీద కోడి నెమలి పింగళ మూడు పోతాయి. కోడి డాగ మీద నెమలి పింగళ కూడా పోతాయి. కోడి డాగ మీద నెమలి పింగళ పోతాయి. ఇక కాకి నెమలి మీద పింగళ పోతాయి. అది మూడో వంతు, మూడున్నర వరకు. అది ఈ రోజుది. ఇకపోతే నాలుగో వంతు వచ్చేటడికి నెమలి పింగళ పందెం. నెమలి పింగళ పందెంలో పింగళ రాజు. మూడులో మరణ కోడి, నాలుగు వచ్చేటికి రాజు అవుద్ది. నెమలి పింగళ పందెంలో పింగళ రాజు కాబట్టి నెమలి పింగళ మీద కాకి డాగ కోడి మూడు పోతాయి. ఇకపోతే కాకి నెమలి మీద కోడి డాగ పోతాయి. కాకి డాగ మీద కోడి డాగ పోతాయి. కోడి పింగళ మీద డాగ పోతుంది. కోడి పింగళ మీద డాగ పోతుంది. డాగ మరణ కోడి. అది నాలుగున్నర వరకు. ఇకపోతే ఐదో వంతు వస్తుంది. ఐదో వంతు వచ్చేటికి కోడి డాగ పందెం. కోడి డాగ పందెం డాగ రాజు. కోడి డాగ మీద పింగళి నెమలి కాకి మూడు పోతాయి. కోడి డాగ మీద నెమలి పింగళి కాకి మూడు పోతాయి. కోడి పింగళి మీద కాకి నెమిలి పోతాయి. కాకి నెమిలి పోద్ది, కాకి నెమిలి కూడా పోతాయి. కాకి నెమిలి వేరు, కాకి వేరు. కాకి అయినా పోద్ది, కాకి నెమిలి పోద్ది, నెమిలి పోద్ది. దీని మీద కో కోడి పింగళి. మూడో బిట్ అంటే కాకి కాకిడాగ మీద కాకిడాగ మీద నెమిలి పోద్ది. అంటే బాగా మరణ కూడా నెమిలి అనమాట. మీకు చెప్పిన ఐదు కోడి.